ఉపాధి హామీ పథకం వల్ల పేదలు బాగుపడడం సంగతేమో గానీ అక్రమార్కులు మాత్రం అందిన కాడికి దోచుకుంటున్నారు. వైసీపీ హయాంలో జరిగిన అవినీతి తవ్వే కొద్దీ వెలుగు చూస్తోంది. ఒక్క ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఐదు కోట్లకు పైగా కాజేసినట్లు సామాజిక తనిఖీల్లో తేలింది. అనధికారికంగా ఇరవై కోట్లకు పైగానే ఉండవచ్చని సమాచారం.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ పాలనలో గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భారీగా అక్రమాలు జరిగాయి. జైళ్ల శాఖ నుంచి ఓ అధికారిని అనంతపురం జిల్లా అధికారిగా నియమించడంతో అప్పట్లో అక్రమాల పరంపర పరాకాష్ఠకు చేరింది. అవినీతిపై గ్రామస్తులు ఫిర్యాదులు చేసినా ఆ అధికారి లెక్క చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక గతంలో జరిగిన అక్రమాలపై గ్రామస్తులు, మృతుల కుటుంబ సభ్యుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సామాజిక తనిఖీల వేళ గ్రామ సభలు నిర్వహించినప్పుడు అక్రమాలపై క్షేత్రస్థాయి సిబ్బందికి హెచ్చరికలు చేస్తున్నప్పటికీ చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
జాబ్ కార్డులో వేరే వాళ్ళని యాడ్ చేసినారు, యాడ్ చేసి డిలీట్ చేసినారు, మళ్ళీ అగైన్ జాబ్ కార్డ్స్ డిలీట్ చేసినారు. సో ఇది ఎవరి లాగిన్ నుంచి జరిగింది, ఏం జరిగింది, ఇవన్నీ కూడా పరిశీలించి కంపల్సరీగా బాధ్యుల మీద అయితే యాక్షన్ తీసుకుంటాం బ్రదర్. ఎందుకంటే ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిన అంశము. సో క్రిమినల్ యాక్షన్స్ పెడతాం కాబట్టి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుంది, బాధ్యుల మీద అయితే యాక్షన్ గ్యారంటీ ఉంటుంది.
గ్రామీణ ఉపాధి హామీలో విడపనకల్ మండలంలో ఎంపీడీ ఆఫీసులోనే దాదాపుగా అంటే ఎంపీడీఓతో కలుపుకొని తొమ్మిది మంది పైన అక్రమాలకు పాల్పడినట్టు ఎనిమిది మంది పైన ఎంపీడీఓ గారే కేసు పెట్టడం జరిగింది. కేసు అయితే నామకు నామకా ప్రకారంగా జరుగుతుంది, కానీ వాళ్ళ వాళ్ళ పైన అధికారులు ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకు రికవరీ చేసేదానికి తక్షణమే అధికారుల పైన చర్య తీసుకోవాలా, మరి ఉద్యోగాల నుంచి తొలగించాలా?
వైసీపీ హయాంలో ఉమ్మడి జిల్లాల్లోనూ విభజన జరిగిన తర్వాత భారీగా వ్యయాలు చేసినట్లు కేంద్రానికి నివేదించారు. అప్పట్లో పీడీగా పనిచేసిన అధికారి హయాంలో ఈ అక్రమాలన్నీ జరిగినట్లు ఆరోపణలున్నాయి. ఒక్క విడపనకల్లు మండలంలోనే పది కోట్ల రూపాయల విలువైన పనులు నిర్వహించగా కోటి ఇరవై మూడు లక్షలు దోచుకున్నట్లు ఆడిట్లో తేలింది. అప్పట్లో అక్కడి ఎంపీడీఓ అధికార పార్టీ కార్యకర్తలా పనిచేసి ఈ అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఉపాధి హామీ నిధులు కాజేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డ్వామా పీడీ సలీం బాషా విడపనకల్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మేరకు పోలీసులు కేసు నమోదు చేయగా వారం తర్వాత పీడీ సలీం బాషానే క్రిమినల్ కేసులు పెట్టొద్దంటూ స్వయంగా పోలీసులకు మరో లేఖ రాయడం చర్చనీయాంశమైంది. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత వెనక్కి తీసుకోవడానికి వీలు లేదని పోలీసులు సలీం బాషాకు చెప్పారు. ఫిర్యాదు అందగానే కేసు నమోదు చేశామని పోలీసులు చెబుతుండగా కేసు పెట్టొద్దని మరో లేఖ ఎందుకిచ్చారని ప్రశ్నించగా పీడీ సలీం బాషా దాటవేత ధోరణిలో సమాధానమిచ్చారు.
ఈ విడపనకల్ మండలంలోని ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగినాయని ఎంపీడీఓ విడపనకల్ గారు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా విడపనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తాము. ప్రస్తుతం కేసు దర్యాప్తులో ఉంది. మొత్తం ఎనిమిది మంది దానికి సంబంధించిన సిబ్బందిపై కేసు ఇచ్చినారు. ఎనిమిది మంది కేసు కట్టాము. ప్రస్తుతం కేసు దర్యాప్తు.
పదిహేడు రౌండ్లలో నాలుగు కోట్ల ఎనిమిది లక్షల తొంభై వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఏదైతే రికవరీకి ఆదేశించబడిందో అవన్నీ కూడా డీవియేషన్ ఉన్నట్లే. సో దాంట్లో ఇప్పుడు మనము రెండు కోట్ల ఒక లక్ష దాకా రికవరీ చేయడం అనేది జరిగింది. బ్యాలెన్స్ రెండు కోట్ల ఏడు లక్షల అరవై ఎనిమిది వేల నూట డెబ్బై మూడు రూపాయలు ప్రాసెస్ ఆఫ్ రికవరీ. సో వీటిలో కొంతమందికి చాలా రోజుల నుంచి లాంగ్ పెండింగ్ ఉన్న వాటికి ఆర్ఆర్ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఆర్ఆర్ యాక్ట్ వచ్చేసి జిల్లాలో అరవై ఐదు లక్షల దాకా ఆర్ఆర్ యాక్ట్ కూడా ఇచ్చున్నారు. అందరికి కూడా నోటీసులు ఇచ్చి మేము అన్ని రికవరీస్ కూడా షెడ్యూల్ వేసుకున్నాము క్లస్టర్ వైజ్. యాక్చువల్ చేసిన వాళ్ళు ఎవరనేది అక్కడ మనం ఓపెన్ ఫోరంలో డిసైడ్ చేయలేకపోయినాం. సో అక్కడ ఏమంటే పూర్తి ఎంక్వైరీ అనేది జరగలేదు కాబట్టి సో మనము దాంట్లో రాయటంలో కూడా ఎట్లా రాసామంటే యాజ్ పర్ their involvement అని రాసాం. సో సబ్సిక్వెంట్గా మేము కూడా ఒక ఎంక్వైరీ చేయించి చేసింటే బాగుండేది. ఏమంటే దీన్ని మళ్ళా వీళ్ళు అన్నెసరీ ప్రెజర్ ఏదైనా పెట్టి నిజమైన తప్పు చేసిన వాళ్ళు తప్పించుకుంటారనే ఉద్దేశంతో కేసు అనేది ఫెయిల్ చేయడం జరిగింది. ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేదు, ఎవ్వరు కూడా నాకు రాజకీయ నాయకులు ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు.
ఉపాధి హామీ పనుల్లో అక్రమాలపై సామాజిక తనిఖీ బృందాలిస్తున్న నివేదికలను జిల్లా పీడీలు సవరిస్తూ రికవరీ మొత్తాలను తగ్గిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపై క్షేత్రస్థాయిలో విచారణ చేపడితే అవినీతి తీవ్రత తెలుస్తుందని రైతు సంఘాల నేతలు చెబుతున్నారు.